5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. VCI news. 5 మెట్లెక్కితే గుడ్ స్టాండింగ్ క్లబ్ హోదా అందుకోవచ్చు, ఎన్నో ప్రయోజనాలు పొందవచ్చు.
లాక్డౌన్లో అవసరానికి డబ్బు దొరక్క చాలా కష్టపడ్డాను. లాకర్లో నగలు ఉన్నప్పటికీ ఏమీ చేయలేకపోయాను. సరిగ్గా అప్పుడే కేవీబీ వాళ్ళ డిజిటల్ గోల్డ్ లోన్ గురించి నాకు తెలిసింది. నగలన్నీ పరిశీలించి నాకు ఒక లిమిట్ ఇచ్చారు. కావాల్సిన అమౌంట్ కి కేవీబీ డీలైట్ యాప్ లో లోన్ ని రేస్ చేసేసాను. ఒక్కొక్క రిక్వెస్ట్ కి separate account, 10 year choices, 1, 3, 6, 9 and 12 months. DLite app లో అకౌంట్ క్లోజ్ చేసుకోవచ్చు, మళ్ళీ లోన్ తీసుకోవచ్చు. వాల్యూ కట్టిన నగల వ్యాలిడిటీ 3 ఇయర్స్. సేఫ్టీకి సేఫ్టీ, డబ్బుకి డబ్బు. గోల్డ్ లోన్ దొరకటం ఇంత సింపుల్ అని మీరెవరూ అనుకుని ఉండరు కదూ. KVB digital gold loan.
మీ బ్యాంకింగ్ సర్వీసెస్ అన్నిటికీ KVB DLite app, one app complete banking.
VCI news. 5 మెట్లెక్కితే good standing club కిరీటం అందుకోవచ్చు. జిల్లా గవర్నర్కు INTERNATIONAL PRESIDENT Ravichandran సూచనలు. గుడ్ స్టాండింగ్ క్లబ్ వాసవి క్లబ్లకు VCI ఇచ్చే కిరీటాలు వంటివి. ఈ కిరీటాలు ధరిస్తే ఆ క్లబ్బుకు ఎంతో గర్వకారణం. VCI నెట్వర్క్లో ఉన్న 2000 క్లబ్బుల్లో గుడ్ స్టాండింగ్ కేటగిరీ ధరించిన క్లబ్బులు దగదగా మెరుస్తూ ఉంటాయి. ఏది good standing club? Good standing club అంటే అత్యున్నత క్లబ్ అని అర్థం. మరి 2000 క్లబ్బుల్లో అత్యుత్తమ క్లబ్ గుడ్ స్టాండింగ్ హోదా సాధించాలంటే ఏం చేయాలి? ఏ ప్రమాణాలు అందుకోవాలి? గుడ్ స్టాండింగ్ క్లబ్ హోదా అందుకోవాలంటే ఐదే ఐదు ప్రతిపాదికలు ఉన్నాయి. నంబర్ 1, వార్షిక సభ్యత్వ రుసుము చెల్లింపు. దీన్నే యాన్యువల్ యాక్టివిటీ ఫండ్ IAAF అంటారు. క్లబ్బులో ప్రతి సభ్యుడు వార్షిక ఫీజును క్లబ్ పిఎస్టీలు బాధ్యత తీసుకొని వసూలు చేసి VCIకి చెల్లించాలి. దీని గడువు మార్చి 31.
Number 2, Shri Vasavi news contribution. VCI అధికార మాసపత్రిక శ్రీ వాసవి న్యూస్ ద్వారా 6 రాష్ట్రాల్లో వాసవి క్లబ్ల సమాచారం తెలుసుకోవచ్చు. VCI విధానాలు, నిర్ణయాలు పత్రిక ద్వారా ప్రతి నెల బోర్డుకు తెలుపుతూ ఉంటారు. ప్రతి సభ్యుడు ఫాలో అవ్వాల్సిన శ్రీ వాసవి న్యూస్ పత్రిక చందా క్లబ్ చెల్లించాల్సిన మొత్తాన్ని మార్చి 31వ తేదీ లోపల కట్టాలి. నంబర్ 3, ఫార్మాట్ సమర్పణ. క్లబ్ ఉనికిని, సభ్యుల వివరాలను తెలిపే 2 ఫార్మాట్లను పూరించి మార్చి 31వ తేదీ లోపల పంపడం కూడా గుడ్ స్టాండింగ్ క్లబ్కు ప్రతిపాదికలో ఒకటి. క్లబ్ పిఎస్టీల వివరాలను తెలిపేది 1010 ఫామ్. ఇందులో క్లబ్ ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్ వివరాలు పూరించి VCIకి పంపాలి. అలాగే క్లబ్ సభ్యుల వివరాలు తెలిపేది 1006 ఫామ్. ప్రతి సభ్యుడి వివరాలను పూరించి 1006 ఫారాలను VCIకి పంపాలి. ఒకవేళ గత సంవత్సరం సభ్యులే కొనసాగుతుంటే మళ్ళీ 1006A అనే మరో ఫార్మాట్ను నిర్దేశించారు. సభ్యులందరి తరపున ఒక్క 1006 ఫార్మాట్ను నింపి మార్చి 31వ తేదీ లోపల పంపితే సరిపోతుంది.
స్వర్ణముఖిల నీలో ఈ కళ, వజ్రవైడూర్యాలంకరణం మణిహారం మహాద్భుతం. సంతోషమే ప్రతిక్షణము ఇక, శుభప్రదముగా నీవు రాగసిరుల వేడుక. సంతోషం ప్రతిక్షణం. Manepally Jewellers.
Number 4, bank account వివరాలు. VCI ఆర్థిక క్రమశిక్షణ పాటిస్తుంది. క్లబ్ తరపున ఏడాది పొడవునా ఆదాయ వ్యవహారాలను ప్రతిబింబించే ఎన్నో కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి క్లబ్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసి అన్ని ఆర్థిక కార్యకలాపాలను బ్యాంకు ద్వారా జరపాలని VCI రాజ్యాంగం నిర్దేశిస్తుంది. 5, నెలవారీ నివేదికలు. 6 రాష్ట్రాల్లో, విదేశాల్లో సైతం విస్తరించిన వాసవి క్లబ్స్ ఎప్పుడెప్పుడు ఏం చేస్తున్నాయి అన్న విషయాలను తెలుసుకునేందుకు క్లబ్ మంత్లీ రిపోర్ట్ CMR ఆధారం. వీటి క్రమబద్ధంగా నెలవారీగా పంపడాన్ని VCI ప్రోత్సహిస్తుంటుంది. మార్చి 31 నాటికి క్లబ్ మంత్లీ రిపోర్ట్ను VCIకి నేరుగా కానీ ఆన్లైన్లో కానీ పంపడం గుడ్ స్టాండింగ్ క్లబ్కు ఇదో ప్రతిపాదన. గుడ్ స్టాండింగ్ హోదా వల్ల క్లబ్కు లభించే సౌలభ్యాలేమిటి? ఇంత కష్టపడి ఈ 5 ప్రమాణాలు సకాలంలో అంటే మార్చి 31వ తేదీ కల్లా అందుకుంటే గుడ్ స్టాండింగ్ క్లబ్కి లభించే సౌలభ్యాలేమిటి? VCI ఏటా అమలు చేసే సరస్వతి పథకం కింద పేద విద్యార్థులకు సహాయ కార్యక్రమాలను ఉద్దేశించిన 5,000 రూపాయలను అందుకోవాలంటే గుడ్ స్టాండింగ్ ప్రమాణమే గీటురాయి.
స్వయం ఉపాధి పథకం కింద అర్హులకు 25,000 రుణాన్ని సిఫారసు చేయాలంటే క్లబ్ గుడ్ స్టాండింగ్ని పొంది ఉంచాలి. ప్రతిష్టాత్మకమైన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గుడ్విల్ విజిట్ ఈ ఏడాది రవిచంద్రన్ చేపట్టిన రెయిన్బో SERVICE ప్రాజెక్టు, మహిళా సేవా కార్యక్రమం కుట్టు మిషన్ అందుకోవాలంటే ఆ క్లబ్ గుడ్ స్టాండింగ్లో నిలవాలి. ఇంతటి ప్రాధాన్యత కలిగిన గుడ్ స్టాండింగ్ క్లబ్ హోదా అందుకోవాలంటే మార్చి 31వ తేదీ గడువు. ఏ క్లబ్కు ఏది కొరత? ఈ సంవత్సరం సాధ్యమైనన్ని ఎక్కువ క్లబ్బులను గుడ్ స్టాండింగ్ క్లబ్బుల్లో నిలిపేందుకు ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ రవిచంద్రన్ సంకల్పం తీసుకున్నారు. జనవరిలో పదవీ బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి దీనిపై కసరత్తు చేస్తున్నారు. జిల్లా గవర్నర్లను చైతన్యపరుస్తున్నారు. జిల్లా గవర్నర్లకు తాను జిల్లాలో గుడ్ స్టాండింగ్ క్లబ్బులు ప్రతిపాదికలో ఏ క్లబ్ ఎందులో వెనుకబడి ఉందో గుర్తించి దాన్ని సవరించేలా కృషి చేయాలని, ఇందుకు గడువు మార్చి 31వ తేదీ అని అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ సూచించారు.
मेरे को जो है शुगर आया बोल के मैं दांतों का ट्रीटमेंट कराने गया था, तो मैं टेस्ट कराया तो 411 था। होमियो को आया मैं इसलिए कि उसमें साइड इफ़ेक्ट्स नहीं रहते। एक महीने में मेरा शुगर लेवल डाउन कर दिए। अब 85 पहले का और 132 खाने के बाद का है।
Homeocare International.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.